payasam ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో ఒక 5, 6, 7 జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద వేయించుకుంటే జీడిపప్పులు మాడకుండా ఉంటాయి. జీడిపప్పులు వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష వేగిన తర్వాత ఇందాక మనం జీడిపప్పులు తీసుకున్న గిన్నెలోకి ఈ ఎండు ద్రాక్షను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు సేమియా వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఒక 5 to 10 minutes వేయించుకోండి. లో ఫ్లేమ్ మీద వేయించుకోవడం వల్ల సేమియా మాడకుండా ఉంటాయి. ఇలా సేమియాని వేయించుకున్న తర్వాత సేమియాను కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరిగేటప్పుడు ఒక అరగంట నానబెట్టిన ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. లావు సగ్గుబియ్యం అయితే అరగంట నానబెట్టాలి, సన్న సగ్గుబియ్యం అయితే పావుగంట సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 to 10 minutes సగ్గుబియ్యాన్ని కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కుక్ అయిన తర్వాత మనం ముందుగా నేతిలో వేయించుకున్న సేమియాని ఈ సగ్గుబియ్యంలో నీళ్ళల్లో యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఒక 5 to 10 minutes సేమియాని కూడా ఉడికించుకోవాలి. సేమియా ఉడికిన తర్వాత కాచి చల్లార్చిన 2 కప్పుల పాలని యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులో ఒక అరకప్పు షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. వేడి మీద షుగర్ తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో మనం ముందుగా నేతిలో వేయించుకున్న జీడిపప్పుని, కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన saggubiyyam payasam రెడీ. ఈ saggubiyyam payasam తినడం వల్ల మన శరీరంలో వేడిని తగ్గిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.